మార్చబడుతున్నాం. స్వతంత్రులు అంటే మన మీద ఇంకెవడో కూడా అధికారము చేయడు. మన మీద పాపానికి అధికారం లేదు, మన మీద తీర్పుకు అధికారం లేదు. కాగా ఎవడైనా క్రీస్తు యేసునందున వాడికి ఏ శిక్షా విధియో లేదు. There is no condemnation the one who is in Christ Jesus. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. మనకి తీర్పు లేదు, మనకి తీర్పే లేదు. డైరెక్ట్గా చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? పరదేశు నుంచి పరలోకానికి. ఇంకా వీలైతే ఆయన ఇచ్చే బహుమానాల కోసం మాత్రమే క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము ప్రత్యక్షం అవుతాం, బహుమానాల కోసం. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఆయన బోధ యందు నిలిచి ఉంటే మనకి స్వాతంత్రం కలుగుతుంది. ఆ సత్యము అప్పుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అనేటువంటి సంగతి మనం తెలుసుకుందాం. 10వ సంగతి చూద్దాం ప్రియులారా. క్రీస్తునందు మనం దేవుని ప్రియమైన పిల్లలుగా ఉన్నామో లేదో అని మనం గ్రహించడానికి 10వ రుజువు, the one who avoid the man made precepts would not become carried out. క్రీస్తునందు ఉండక మనుషుల యొక్క బోధలను మనం తప్పించుకుంటే, అంటే మనుషుల యొక్క సిద్ధాంతాలు మనం తప్పించుకుంటే మనము ఏమాత్రము చెరకొని పోబడము, మనము మోసుకుని పోబడము అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము హెచ్చరిక చేయబడుతున్నాం. గమనించండి ప్రియులారా, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం ఈ విధంగా తెలియజేస్తుంది. కొలస్సీ 2:8, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టు కొని పోవాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి, జాగ్రత్తగా ఉండుడి. ఆయనను అనుసరింపక, క్రీస్తును అనుసరింపక పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి, ఈ లోకంలో రకరకాల మంది రకరకాల ఉపన్యాసాలు చేస్తున్నారు. యూట్యూబ్లో శుభ్రంగా మఠం వేసుకుని, మఠం అంటే తెలుసా, బాస్పట్టలు వేసుకుని కూర్చుని తాపీగా చెప్తూ ఉంటారు మాటలు. తాపీగా వినడానికి భలే ఉంటాయి.
భలే సరదాగా ఉంటాయి, వినడానికి చాలా ఆసక్తి కలిగినటువంటి మాటలు చెప్తూ ఉంటారు. వాటి వలన సాతాను మిమ్మల్ని చెరపెట్టుకుని పోతాడు, జాగ్రత్త అని ప్రభువారు తెలియజేస్తుంది. క్రీస్తును అనుసరింపక పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను మరియు నిరర్ధక తత్వజ్ఞానములను మీరు అనుసరించినట్లయితే మిమ్మల్ని చెరపట్టుకుని పోయేవారు ఉంటారేమో, జాగ్రత్తగా ఉండుడి. చూసుకోవాలి, మనం జాగ్రత్త చేసుకోవాలి. క్రీస్తునందు మనము దేవునికి ప్రియమైన పిల్లలుగా మనం ఉండాలంటే మన విశ్వాసాన్ని, మన భక్తిని చెడగొట్టేటువంటి వారు కొందరు ఉంటారు. కాబట్టి వారిని కనిపెట్టాలి. మనం జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఎవడు చెప్పింది వాడు మనం వినేయకూడదండి. చాలామంది నాకు ప్రసంగాలు, ఇతరులు చేసే ప్రసంగాలన్నీ పంపుతూ ఉంటారు. మంచిదే, దేవుని వాక్యం వినొద్దని కాదు నా ఉద్దేశం. కానీ వాటిలో వాళ్ళు చెప్పేటువంటి విపరీతమైన అర్థాలు కానీ, వాళ్ళ తాత్పర్యం కానీ, వారి ఉదాహరణలు కానీ, ఇతరితరవి సత్యవాక్యానికి భిన్నంగా ఉంటే, సత్యవాక్యానికి విరుద్ధంగా ఉంటే వాటిని కనిపెట్టవలసినటువంటి బాధ్యత మనకే ఉంది సుమా. కనిపెట్టకపోతే చూడండి, కళ్ళు మూసుకుని రోడ్డు మీద వెళ్తే ప్రమాదాలు జరగడం ఎంత సాధారణమో. ఆత్మ సంబంధమైనటువంటి మెలకువ లేకుండా నీవు ఎవరి బోధ పడితే వారి బోధలు నువ్వు వింటే నీవు కూడా చెరపట్టుకుని కొనిపోబడతావు. పూర్వం ఏం చేసేవారంటే రాజులు ఒక పట్టణానికి వెళ్ళి ఆ పట్టణంలో ఉన్నటువంటి రాజుని లేక దేశంలో ఉన్న రాజుని, సైన్యాన్ని ఓడించి, యుద్ధం చేసి ఓడించి వారికి ఇష్టమైనటువంటి అందమైన అమ్మాయిల్ని, బలమైన మనుషుల్ని మరియు వారి వస్తువుల్ని, కత్తుల్ని, ఆయుధాల్ని, వాటితో పాటు బంగారం, వెండి, వజ్రాలు, ఇతరితర ఆభరణాల్ని మూటగట్టుకొని కూడా పట్టిపోయేవారు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? క్రీస్తును అనుసరింపక పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను, మనుషుల యొక్క నిరర్ధక తత్వజ్ఞానములను మీరు అనుసరించినట్లయితే మిమ్మల్ని మూట కట్టుకుని మోసుకుపోయే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త సుమా. తద్వారా మీరు దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండలేరు. మీరు కూడా దేవుని పిల్లలే, అంటే లోకంలో ఉన్న వారితో పాటు మీరు కూడా సమానులే. కాబట్టి అన్ని చోట్ల ఆ ప్రభువే, అన్ని సంఘాలు అదే bible, అన్ని సంఘాలు ఆ యేసు ప్రభువే, ఇలాంటి కబుర్లు చెప్పకండి.
క్రీస్తు బోధయందు, క్రీస్తునందు దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండాలంటే క్రీస్తు బోధయందు మనము నిలిచి ఉండాలి. క్రీస్తు బోధకు విరుద్ధమైనటువంటి సంగతులు ఒకవేళ నేనే చెప్పాను అనుకోండి, మీకు నేనే మీకు చెప్పాను అనుకోండి, నన్ను నిలబెట్టండి, నన్ను ప్రశ్నించండి, నా కాలర్ పట్టుకోండి. అపొస్తలుల కార్యములు 17:11, బెరయలో ఉన్న క్రైస్తవులు వీరు తెస్సలోనికయలో ఉన్న వారికంటే ఘనులైరి, ఎందుకనగా వారు పౌలు సీల చెప్పిన సంగతులు అలాగ ఉన్నవో లేవో అని వారు ఒక దినము కాదు అనుదినమును లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఎవడ వాక్యం చెప్పినా గ్రంథాన్ని తెరిచి మీరు నిర్ధారణ చేసుకోండి. అంతేగాని గ్రంథం తెరవకుండా హృదయాన్ని తెరవకండి. గ్రంథం తెరిచాక తర్వాత హృదయాన్ని తెరవండి. గ్రంథంలో ఉన్నట్టయితే హృదయాన్ని తెరవండి. తోడతానే హృదయాన్ని తెరిచారనుకో, గ్రంథం మూతపడుతుంది, సత్యం దూరం అవుద్ది. తద్వారా మీరు దేవునికి ప్రియమైన పిల్లలు కానేరని ఈ సమయంలో హెచ్చరిక చేత మిమ్మల్ని నన్ను నేను హెచ్చరించుకుంటూ ప్రేమతో మీకు కూడా ఈ హెచ్చరికలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, క్రీస్తునందు దేవుని ప్రియమైన పిల్లలుగా ఉండడానికి మీకు సుమారు 9 రుజువులు మరియు ఒక హెచ్చరిక మీకు తెలియజేయడం జరిగింది. కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితాలు ఆశీర్వదించును గాక. ఆమేన్.